Welcome to Ybrant. నేను మీ Shivani. A P deputy C M Pawan Kalyan సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం సినిమాల పరిస్థితి ఇది అంటూ పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఏనుగుల సమస్య పైన చర్చించేందుకు కర్ణాటక వెళ్లిన పవన్ కళ్యాణ్ బెంగళూరులో కర్ణాటక సీఎం అయిన సిద్ధరామయ్యను కలిశారు. ఇక కుంకి ఏనుగులను ఏపీకి తీసుకువచ్చే విషయం పైన కూడా సీఎంతో చర్చించారు పవన్ కళ్యాణ్. అనంతరం కర్ణాటక అటవీ శాఖ మంత్రి ఈశ్వర్ బి ఖాండ్రేతో పవన్ సమావేశమయ్యారు. ఇక ఈ సమావేశం తర్వాత విలేకరుల సమావేశంలో పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి. అల్లు అర్జున్ మెగా అభిమానుల మధ్యన మరోసారి సోషల్ మీడియా వార్ అజ్జం పోసినట్టే అయింది. విలేకరుల సమావేశంలో పవన్ సినిమాలపైన కీలక వ్యాఖ్యలు చేశారు. నలభై ఏళ్ల క్రితం సినిమాలలో హీరోలు అడవులను కాపాడేవారని పవన్ కళ్యాణ్ అన్నారు. అయితే ఇప్పటి సినిమాలలో హీరోలు అడవుల్లో చెట్లను నరికి మరీ స్మగ్లింగ్ చేస్తున్నారని అభిప్రాయపడ్డారు. అలా పరిస్థితి మారిపోయింది అంటూ పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. కన్నడ సూపర్ స్టార్ రాజ్ కుమార్ నటించిన గంధంద గుడి సినిమాను ప్రస్తావించిన పవన్ కళ్యాణ్ ఆ సినిమాలో హీరో అడవులను కాపాడతారని పవన్ కళ్యాణ్ అన్నారు. కానీ ఇప్పుడు అడవులను నరికి స్మగ్లింగ్ చేసేవారు హీరోలు అంటూ పవన్ కళ్యాణ్ సంచలన వ్యాఖ్యలు కూడా చేశారు. ఇక అలాంటి సినిమాలు చేయాలంటే ఏదోలాగా ఉందని అన్నారు. ఇక పుష్ప పైన పవన్ పరోక్ష వ్యాఖ్యలు అయితే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నటించిన పుష్ప సినిమాను ఉద్దేశించే పవన్ కళ్యాణ్ ఈ వ్యాఖ్యలు చేశారు అంటూ సోషల్ మీడియాలో చర్చ మొదలైంది. గత కొంతకాలంగా అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ అభిమానుల మధ్యన రచ్చ అయితే నడుస్తోంది. అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ అభిమానుల మధ్య ఫ్యాన్ వార్ చాలా రోజుల నుంచి ఉన్నప్పటికీ రెండు వేల ఇరవై నాలుగు ఏపీ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా అల్లు అర్జున్ చేసిన పనితో మరింత ఎక్కువైంది. నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గం వైసీపీ అభ్యర్థిగా శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి పోటీ చేశారు. అయితే శిల్పా రవి స్నేహితుడు కావటంతో ఆయన ఇంటికి వెళ్లి మరీ అల్లు అర్జున్ మద్దతు తెలిపారు. అయితే టీడీపీ జనసేన బీజేపీ కూటమిగా ఉన్న సమయంలో అల్లు అర్జున్ వైసీపీ నేతకు మద్దతు ప్రకటించడం అప్పట్లో సంచలనం రేపింది. దీనిపైన మెగా బ్రదర్ నాగబాబు కూడా ట్వీట్ చేయడంతో అల్లు అర్జున్ మెగా ఫ్యాన్స్ మధ్య సోషల్ మీడియా వేదికగా అప్పట్లో వారైతే జరిగింది. ఇక అప్పటి నుంచి పవన్ కళ్యాణ్ అల్లు అర్జున్ సైతం అంటి ముట్టనట్టుగానే ఉంటున్నారని సినీ వర్గాలలో టాక్. అయితే మెగా ఫ్యామిలీ కలిసి కూర్చుంటే అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి అంటూ బన్నీ వాసు లాంటి మెగా ఫ్యామిలీ సన్నిహితులు కూడా అప్పుడప్పుడు చెప్తూనే ఉన్నారు. ఇక ఇలాంటి పరిస్థితిలో పవన్ కళ్యాణ్ బెంగళూరులో చేసిన వ్యాఖ్యలు ఆసక్తికరంగా మారాయనే చెప్పాలి. అల్లు అర్జున్ నటించిన పుష్ప సినిమా మొత్తం ఎర్రచందనం స్మగ్లింగ్ చుట్టూనే నడుస్తోంది. ఇక త్వరలోనే పుష్ప టూ కూడా రిలీజ్ కానుంది. ఇక ఈ నేపథ్యంలో ఇలాంటి సినిమాలు చెట్లను నరికి స్మగ్లింగ్ చేసేవారే హీరోలు అంటూ పవన్ చేసిన వ్యాఖ్యలు ఈ సినిమా గురించేనంటూ నెట్టింట చర్చ నడుస్తోంది. మరి దీనిపైన అల్లు మెగా ఫ్యామిలీలు ఎలాగ స్పందిస్తాయి అనేది చూడాలి మరి. For more updates subscribe to Ybrant.